దేవులాట ఎందుకో దేవులాట ఎందుకో దేవుడుండగా. దేవులాట ఎందుకో దేవులాట ఎందుకో శ్రీరాముడుండగా. దేవులాట ఎందుకో దేవులాట ఎందుకో సీతామాత ఉండగా. దేవులాట ఎందుకో దేవులాట ఎందుకో సౌమిత్రి ఉండగా. దేవులాట ఎందుకో దేవులాట ఎందుకో ఆంజనేయుడుండగా. దేవులాట ఎందుకో దేవులాట ఎందుకో దేవుడుండగా. దేవులాట ఎందుకో దేవులాట ఎందుకో దేవుడుండగా. దేవులాట ఎందుకో దేవులాట ఎందుకో శ్రీరాముడుండగా. దేవులాట ఎందుకో దేవులాట ఎందుకో సీతామాత ఉండగా. దేవులాట ఎందుకో దేవులాట ఎందుకో సౌమిత్రి ఉండగా. దేవులాట ఎందుకో దేవులాట ఎందుకో ఆంజనేయుడుండగా. దేవులాట ఎందుకో దేవులాట ఎందుకో దేవుడుండగా.